అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడిన మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కాలం సంపూర్ణంగా యోగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలు అందిన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా ఆరోగ్యం సహకరిస్తుంది. మిశ్రమ పరిస్థితులు ఏర్పడడం, బుద్ధిబలంతో సమస్యలు తొలగున. శత్రువులను దూరం చేసుకుంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగున. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్యపరంగా అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శుభవార్తలు అందిన సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అదేవిధంగా ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్త వహిస్తారు. ఖర్చులు తగ్గున. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తారు. మీ యొక్క అవసరాలు తొలగున.
అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన అనారోగ్య సమస్యలు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావనతో చూడటం చాలా మంచిది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో మీరు పెద్దలను కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన వ్యాపార విషయంపై కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుమణిగిన సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యులకు మీ యొక్క ఆలోచనలు నచ్చించి నచ్చే విధంగా ముందుకు సాగుతారు. పనుల్లో జాప్యం తొలగున వృత్తి వ్యాపారంలో శ్రమ తగ్గును. ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. అదేవిధంగా వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం సజావుగా సాగున నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో అంచనాలను అందుకుంటారు. సంతాన వివాహ విషయంపై అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అదేవిధంగా మీ యొక్క అంచనాలు నిజమవును. సంతాన వివాహ విషయంపై గృహమున చర్చలు జరుగును. నూతన వ్యక్తుల పరిచయం లాభసాటిగా ఏర్పడిన. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.